అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుదాం. ఈరోజు మన కథ జమీందారు వేషగాడు. కొండాపురం అనే గ్రామంలో కొండయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు తండ్రికి కుటుంబ పోషణలో చేదోడు వాదోడుగా ఉంటూ కూలో నాలో చేసి ఎంతో కొంత సంపాదించేవాడు. అయితే చిన్నవాడు చిన్నరాయుడు మాత్రం ఏ పని చేసేవాడు కాదు. కొండయ్య ఒకరోజు చిన్నరాయుడితో, ఒరే చిన్న, నీ పేరు చిన్నరాయుడు ఉన్నంత మాత్రాన నువ్వు జమీందారువు కాదు. జమీందారుకైనా జమీ వ్యవహారాలు చూసుకోవాలన్న తపన ఉంటుంది. మాతో పాటు కలో గింజో తాగాలంటే నువ్వు కూడా నాలా అన్నయ్యలా పాటుపడు, లేదంటే నీ బ్రతుకు నువ్వు చూసుకో అన్నాడు కోపంగా. తల్లి అన్నయ్య కూడా చిన్నరాయుడికి సర్ది చెప్పి హితబోధ చేశారు. చిన్నరాయుడికి చాలా బాధ కలిగింది. వాడు కోపంగా ఇంట్లో నుంచి లేచి విసురుగా వీధిలోకి వచ్చేశాడు. పేదవాడికి మంచి పేరు పెట్టుకునే హక్కు కూడా లేదా అని వాడు తనలో తాను తిట్టుకుంటూ రామాలయం కేసి వెళ్ళాడు. ఆ సమయంలో దేవాలయం అరుగు మీద ఒక సన్యాసి కూర్చొని ఉన్నాడు. చిన్నరాయుడు కోపం సన్యాసి మీదకి మళ్ళింది. వాడు సన్యాసితో చిరాగ్గా, నా పేరు చివర రాయుడు ఉన్నదని మా నాన్న నన్ను జమీందారు అంటూ వెటకారం చేశాడు. సన్యాసి వేషం వేసినంత మాత్రాన నువ్వు నిజమైన సన్యాసివేనా అన్నాడు. సన్యాసికి వాడేం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అయినా వాణ్ణి శాంతపరిచి అసలు సంగతి ఏమిటో తెలుసుకుందామని, నాయనా, జమీందారు బ్రతుకు జమీందారుది, సన్యాసి బ్రతుకు సన్యాసిది. ఏ బ్రతుక్కైనా తృప్తి ముఖ్యం. ఉన్నదానితో తృప్తి పొందగలిగితే అయిన వాళ్ళ మధ్య ప్రేమ అభిమానాలతో పస్తులున్నా సరే పేద జీవితమే హాయి అని అనిపిస్తుంది. నాతో రెండు రోజులు గడుపు, నన్ను కేవలం సన్యాసిగా భావించకు, నీ శ్రేయోభిలాషి అని అనుకో అన్నాడు. ఇది చెప్పి సన్యాసి అరుగు దిగి వెళ్ళిపోతూ ఉంటే చిన్నరాయుడు అతడి వెంట నడిచాడు. కొద్దిసేపటికి వాళ్ళు పుంగనూరు అనే గ్రామం చేరుకున్నారు. ఆ సమయంలో పుంగనూరు గ్రామదేవత పుంగమ్మకు జాతర జరుగుతూ ఉంది. వివిధ రకాల దేవతామూర్తుల వేషాలు ధరించి కొందరు ముందు నడుస్తూ ఉన్నారు. కొందరు రంగులు వేసిన గరగకుండలు తల మీద పెట్టుకుని నాట్యం చేస్తున్నారు. మరికొందరు వాళ్ళ నాట్యానికి అనుగుణంగా డప్పులు వాయిస్తున్నారు.
జాతరలో ఆనాటి విశేషం ఏమిటంటే జమీందారు వేషం. ఆ గ్రామంలోని ఒక వ్యక్తి జమీందారులా వేషం వేసుకుని ఏనుగు మీద ఊరేగుతూ ఉన్నాడు. జనం అతనికి నిజమైన జమీందారుకు చేసే మర్యాదలన్నీ ఘనంగా చేస్తూ ఉన్నారు. సన్యాసి చినరాయుడికి ఏనుగు మీద ఉన్నవాడిని చూపిస్తూ, ఈ జాతరలో ఇదివరకు రెండుసార్లు చూశాను నేను. జమీందారు వేషధారి వైభవం గమనించు. మనిషి తనకు లభించని దాన్ని ఇతరులలోనైనా ఊహించుకొని తృప్తి పడతాడు. కొంచెం సేపు అయ్యాక అతడి పరిస్థితి ఎలా ఉంటుందో చూడు అన్నాడు. ఆ మాటలు విన్న పక్కనున్నవాడొకడు, ఇప్పటి జమీందారు పూర్వీకులలో ఒక ఆయన చాలా పేదవాడు. తను జమీందారు కావాలన్న కోరికతో జాతరలో జమీందారు వేషం వేసి నాలుకపై చిన్న త్రిశూలం గుచ్చుకొని పుంగమ్మ అమ్మవారి ముందు నాట్యం చేసేవాడట. ఆయన తర్వాత జమీందారు అయ్యాడు. అయితే తర్వాతి తరాల వారిలో రాజసం మొలకెత్తింది. కానీ ఆ పాత ఆచారాన్ని కొనసాగించటానికి ఇలా నాలుకలో శూలం గుచ్చుకోవటానికి పేదవాణ్ణి ఎన్నుకుంటూ ఉన్నారు అన్నాడు.
ఒక
ఆ వెంటనే చిన్నరాయుడు, తప్పేముంది, డబ్బులో సుఖం ఉందంటే ఏమైనా చెయ్యొచ్చు. అయితే భయం కలిగించేలాగా ఇలా నాలుక మీద శూలాలు గుచ్చుకొని జమీందారు కావాలనుకునేవాణ్ణి క్షమించకూడదు అన్నాడు కోపంగా. సన్యాసి నవ్వి, మనం జాతర పూర్తయ్యాక రేపు ఉదయం జమీందారు వేషం వేసిన వ్యక్తి ఇంటికి వెళదాం అన్నాడు. ఇందుకు చినరాయుడు సరేనన్నట్టు తల ఊపాడు. ఇద్దరు జాతర వెనకే వెళ్ళి గుడి దగ్గరకు చేరుకున్నారు. గుడి చేరుకోగానే జమీందారు వేషం వేసిన వ్యక్తి ఏనుగు దిగి వేషం విప్పేసి డప్పుల మోతకు అనుగుణంగా నాట్యం ప్రారంభించాడు. ఆ సమయంలో ప్రజలు అతన్ని అరటిపళ్లతో కొట్టినా చలించటం లేదు.
గుడి పూజారి అతనికి అసలు జమీందారు వారు పంపిన కానుకలు ఇచ్చాడు.
మర్నాడు తెల్లవారిన తర్వాత సన్యాసి చినరాయుడు జమీందారు వేషం వేసిన వాడింటికి వెళ్ళారు. వాడిది చిన్న పూరిపాక. ఆ వేషం వేసిన వాడి పేరు చలమయ్య. సన్యాసిని చినరాయుణ్ణి ఎంతో సాదరంగా ఆహ్వానించాడు. చలమయ్య యువకుడు, ముప్పై ఏళ్లుంటాయి. అతడికి ఒక కొడుకు, కూతురు, ముసలి తల్లిదండ్రులు, పెళ్లి కావలసిన చెల్లెలు ఉన్నారు. చలమయ్య కూలి పని చేస్తాడు. అతని తల్లిదండ్రులు కూడా ఖాళీగా కూర్చోరు, తాటాకులతో బుట్టలల్లుతారు. చలమయ్య భార్య, చెల్లెలు కూరగాయలు అమ్ముతారు.
చలమయ్య ఒకటికి రెండు సార్లు కోరిన మీదట సన్యాసి చినరాయుడు వాళ్లతో కలిసి భోజనం చేశారు. వాళ్ళు జాతరకు ముందు రోజున ఎవరు ఎంతెంత సంపాదించినది చెప్పుకుంటూ, ఒకరు పడిన శ్రమకు మరొకరు సానుభూతి చూపుకుంటూ ఆనందపడటం చూసిన చినరాయుడికి తన ఇంట్లో వాళ్ళు గుర్తుకు వచ్చి బెంగగా అనిపించింది. చలమయ్య జాతరలో తను ఎందుకు జమీందారు వేషం వేసింది సన్యాసికి చినరాయుడికి చెబుతూ, కొన్ని తరాల క్రితం ఇప్పటి జమీందారు వంశం వారు మా కులంలో పుట్టాడు. అతడు అమ్మవారికి నిన్న నేను చేసిన విధంగా మొక్కుకున్నాడని, ఆ విధంగా జమీందారు అయ్యాడని చెప్పుకుంటారు. ఏ మూలనో నాలోనూ జమీందారు కావాలని ఆశ ఉంది. నాలుక మీద సోలం గుచ్చుకునే విద్య నేర్చుకునేందుకు నేను ఎంతో కష్టపడ్డాను. ఆ సమయంలో నాకు అనిపించింది, ఈ కష్టాన్ని ఏదో ఒక పని చేసి సంపాదనకు ఉపయోగిస్తే పేదరికాన్ని కూడా జయించవచ్చు. అందుకే అందరం చేతనైన పని ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం. నాలుకలో సోలం గుచ్చుకునే విద్యని నా కొడుక్కి కూడా నేర్పించాను అని చెప్పాడు. ఆ సాయంత్రం చిన్నరాయుడు సన్యాసికి చలమయ్యకి కృతజ్ఞతలు చెప్పుకుని ఇంటికి వెళ్ళాడు. అతన్ని అంత దూరాన చూస్తూనే ఇంట్లో అందరూ ఎంతో ఆప్యాయంగా, ఒరే చిన్న, నువ్వేం పని చెయ్యకపోయినా పర్వాలేదు, మమ్మల్ని వదిలిపెట్టి మాత్రం ఎక్కడికి వెళ్ళకు అన్నారు. చినరాయుడు వాళ్లకు జాతర సంగతి చెప్పి, సన్యాసి చలమయ్య కుటుంబం గురించి చెప్పి, ఇప్పటికి నాకు తెలిసి వచ్చింది, డబ్బు లేనివాడు
అందరికీ చులకన, తక్కువగా చూస్తారు.
డబ్బు సంపాదించాలి, అందుకు శ్రమపడాలి. ఈ నిజం అవివేకం కొద్దీ ఇదివరకు నేను తెలుసుకోలేకపోయాను అని చెప్పాడు. ఆ రోజు నుంచి చినరాయుడు తండ్రి అన్నలతో పాటు దొరికిన కూలి పనులు చేస్తూ బద్ధకం వదిలిపెట్టి శ్రమజీవిగా పేరు తెచ్చుకున్నాడు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.